Dadasaheb Phalke international film festival two thousand twenty four అవార్డుల కార్యక్రమం మంగళవారం రాత్రి ముంబైలో సందడిగా జరిగింది. గత ఏడాది విడుదలై సంచలన విజయం సాధించిన జవాన్ మూవీలో డ్యూయల్ రోల్లో అద్భుతంగా నటించిన షారుఖ్ ఖాన్ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నారు. ఇక అదే సినిమాలో ప్రేక్షకులను మెప్పించిన హీరోయిన్ నయనతార ఉత్తమ నటి అవార్డు అందుకున్నారు. గత ఏడాది డిసెంబర్లో రిలీజ్ అయి వసూళ్ల వర్షం కురిపించిన యానిమల్ సినిమా దర్శకుడు సందీప్ వంగా ఉత్తమ దర్శకుడిగా నిలిచారు. మంగళవారం రాత్రి ముంబైలో జరిగిన ఈ అవార్డుల వేడుకలో సినీ సెలబ్రిటీలు సందడి చేశారు. యానిమల్ సినిమాలో విలన్ పాత్రలో నటించిన బాబీ డియోల్ ఉత్తమ విలన్ గా అవార్డు అందుకున్నారు. క్రిటిక్స్ ఉత్తమ నటుడిగా విక్కీ కౌశల్, ఉత్తమ గీత రచయితగా జావేద్ అఖ్తర్, ఉత్తమ సంగీత దర్శకుడిగా అనిరుద్ రవిచందర్ అవార్డులు అందుకున్నారు. ఇక ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ మేల్ వరుణ్ జైన్, ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ ఫిమేల్ శిల్పారావు ఎంపికయ్యారు. ఇక outstanding contribution in music industry award యేసుదాస్కి, outstanding contribution in film industry award Moushumi చటర్జీలకు దక్కాయి. ఇక టీవీ విభాగంలో టెలివిజన్ సిరీస్ ఆఫ్ the ఇయర్గా మమ్ హై కిస్కే ప్యార్ మేన్ నిలిచింది. ఉత్తమ నటుడిగా నీల్ భట్, ఉత్తమ నటిగా రూపాలి గంగూలీ అవార్డులు అందుకున్నారు. ఇక వెబ్ సిరీస్ విభాగంలో క్రిటిక్స్ ఉత్తమ నటిగా కరిష్మా తన్నా నిలిచారు.